హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks two point O channel. ఈ వీడియోలో రెండు అతి ముఖ్యమైన ప్రశ్నలు, అంటే సర్వే అనేది కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు వస్తున్న అతి ముఖ్యమైన రెండు మూడు ప్రశ్నలు ఉన్నాయి, వాటి గురించి మాట్లాడదాము. దాంతోపాటు మీరు నెక్స్ట్ టైం అంటే ఒక లీడర్స్కి మీరు చెయ్యకూడని పనులేంటి, అలాగే ఒక సరైన లీడర్ని మీరు ఏ రకంగా గుర్తుపట్టాలి, లీడర్షిప్ క్వాలిటీస్ ఏ రకంగా ఉంటాయి అనేది మనం ఇక్కడ మాట్లాడుకుందాం. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో, దయచేసి ఎవరూ స్కిప్ చేయమాకండి, ఎందుకంటే ఫ్యూచర్లో మీకు దీన్ని బట్టే మీ ఫ్యూచర్ అనేది డిసైడ్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఎందుకంటే ఒక సరైన లీడర్స్తో మనం జర్నీ చేయకపోతే మనం సక్సెస్ కాదు, పతనం అవుతాం, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నెంబర్ వన్ క్వశ్చన్ వచ్చేసి మనకి సర్వే అనేది ఇంకా ఉందా అంటే, సర్వే అనేది అఫీషియల్గా నిన్న మూడున్నర తర్వాత క్లోజ్ అయిపోయిందండి, సర్వే నెంబర్ త్రీ. ఓకేనా? కాబట్టి ఇంకెవరు కూడా సర్వేలో పాల్గొనలేరు. నిన్నైతే కనీసం అది ఓపెన్ అయ్యేది, కానీ ఇప్పుడైతే ఆ లింక్ మీద క్లిక్ చేసినా కనీసం ఓపెన్ కూడా అవ్వట్లే. కానీ ప్రజెంట్ ఇప్పుడు దాకా ఇంకెవరికి లింక్స్ అనేవి స్టార్ట్ అవ్వాల. అంటే మనకి మెయిల్స్కి జీమెయిల్కి లింక్స్ వస్తాయన్నారు కదా, అవి ఇంకా కూడా ఎవరికి స్టార్ట్ అవ్వాలా, ఇది రావడానికి మనం వెయిట్ చేయాలి. ఓకేనా? ఇది ఒకటి ఫస్ట్ ప్రశ్న. రెండో ప్రశ్న వచ్చేసి, బ్రదర్ మేము అప్లికేషన్లో సబ్మిట్ చేయలేకపోయాము, ఇప్పుడు వేరే వాళ్ళ లింక్ ద్వారా మళ్ళీ మేము రిజిస్ట్రేషన్ చేసుకుంటే గతంలో లాగే మాకు ఫౌండర్ హోదా అనేది ఉంటుందా అని అడుగుతున్నారు. అంటే సర్వేలో పాల్గొనలేకపోయారన్నమాట. కాబట్టి వేరే వాళ్ళ దగ్గర నుంచి లింక్ తీసుకొని వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటే సేమ్ ఫౌండర్ హోదా ఉంటుందా అంటే, ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఫౌండర్ మెంబర్షిప్ అనేది కేవలం ఆన్ పేసులో మాత్రమే ఉంది. కొత్త దాంట్లో ఫౌండర్ మెంబర్షిప్ అనేది ఉంటుందా లేదా అనేది ఇంకా క్వశ్చన్ మార్కే అన్నమాట. ఓకేనా? కాబట్టి ఇక్కడ ఫౌండర్ మెంబర్షిప్పే ఇస్తారని మనం ఎప్పుడు కూడా చెప్పలేదు. కంపెనీ కూడా ఎప్పుడు మీకు ఫౌండర్ హోదా ఖచ్చితంగా రెండో దాంట్లో కూడా ఉంటుందని చెప్పలే. కాబట్టి అక్కడ దాంట్లో ప్రీమియం మెంబర్ అంటే ముందుగా మనం వచ్చాం కాబట్టి మనం మన ద్వారానే మిగతా వాళ్ళకి లింక్స్ వెళ్తాయి, అంతకుమించి అయితే డిఫరెంట్గా ఉండకపోవచ్చు. ఒకవేళ ఫౌండర్ని ఇస్తారా అంటే మ్యాక్సిమం ఇవ్వరని నేనైతే అనుకుంటున్నాను, ఎందుకంటే గతంలో కొన్ని ఇబ్బందులు జరిగినాయి కాబట్టి అదే పేరుతో కాకుండా ప్రీమియం మెంబర్ అనో ప్రైమ్ మెంబర్ అనో ఏదో ఒక బిరుదు ఇచ్చే అవకాశాలు ఉంటే ఉండొచ్చు, లేకపోతే నార్మల్గా అందరిలాగే మనం కూడా ఉండొచ్చు అన్నమాట. ఓకేనా? కాబట్టి ఆన్ ప్యాస్లో ఉన్న ఫౌండర్ ఐడి అయితే మీకు ఏది కూడా పోదు. ఓకేనా? ఆన్ ప్యాస్లో మీ ఫౌండర్ ఐడి ఏదైతే ఉందో మీరు సబ్మిట్ చేసినా చేయకపోయినా, మీరు సర్వే చేసినా చేయకపోయినా ఆన్ ప్యాస్లో ఉన్న ఐడి అలాగే ఉంటుంది, దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. ఓకేనండి, మీకు క్లియర్ అనుకుంటున్నాను. అలాగే ఇంకో ఆయన కూడా సేమ్ అదే క్వశ్చన్ టైప్ కొంచెం వేశారన్నమాట. బ్రదర్ మేము ఆన్ ప్యాస్ నుంచి కొత్త కంపెనీలోకి రాలేకపోయాము, ఇప్పుడు యాష్ గారు మనకి గతంలో బోనస్లు ఇస్తానన్నారు కదా, ఆ బోనస్లు అనేవి ఈ కొత్త కంపెనీలోకి వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇస్తారా లేదంటే ఫౌండర్స్ అందరికీ కూడా ఇస్తారా? ఈ డౌట్ కూడా కొంతమందికి ఉంది. అంటే కొత్త కంపెనీలోకి వెళ్ళిన వాళ్ళకి మాత్రమే గతంలో ఇస్తారన్న బోనస్లు ఇస్తారా లేదా వెళ్ళకపోతే ఇవ్వరా అంటే అలాంటిది ఏమి ఉండదని, ఆన్ ప్యాస్ ద్వారా మనకి ఏవైతే డబ్బులు రావాలో ఆ డబ్బులు అనేది ఫ్యూచర్లో అంటే ఎప్పుడైతే మన మహమ్మద్ కమాల్ దగ్గర డబ్బులు ఆగాయి అని చెప్పారు కాబట్టి ఆయన నుంచి వీళ్ళు డబ్బులు ఎప్పుడైతే రికవరీ చేస్తారో అప్పుడు మన డబ్బులు మనకి వేసే అవకాశం ఉంది. అది కూడా మనం గతంలో మనకు రావాల్సిన కమిషన్లు ఇవన్నీ కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలేకపోయినా కనీసం మనం కట్టిన ప్యాకేజ్ డబ్బులైనా బ్యాక్ రావడానికి ఛాన్స్ ఉంది అన్నట్టుగానే మనకి గతంలో దిలాన్ సార్ అయితే ఒక వాయిస్లో చెప్పారన్నమాట. ఓకేనా? కాబట్టి ఇక్కడ ఫౌండర్స్ అందరూ సమానమే కాబట్టి ప్యాకేజ్ కట్టిన వాళ్ళకి మాత్రమే మ్యాక్సిమం ఆ ప్యాకేజీ అమౌంట్ బ్యాక్ వచ్చే అవకాశం ఉంది. ప్యాకేజీ కట్టిన వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే మ్యాక్సిమం వాళ్ళకి ఈ కొత్త దాంట్లోకి ఆప్షన్ ఇచ్చారు, అది ఫ్రీగా ఇచ్చారు. మనకు మాత్రమే కాదు, నాకు తెలిసి కొత్త వాళ్ళకి అంటే ఎవరైతే ఫౌండర్స్ కాదో వాళ్ళకు కూడా ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే టీం పెరగందే, యూజర్స్ పెరగందే ఏ కంపెనీ కూడా సక్సెస్ అవ్వదు కాబట్టి ఈ రకంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఓకేనండి, ఇది కూడా మీకు క్లియర్. ఇంకా మల్టిపుల్ ఐడీస్ ఉన్న వాళ్ళు, చిన్నపిల్లల పేర్ల మీద ఉన్నవాళ్ళు, వీళ్ళకి కూడా నేను ఒక క్లారిటీ ఇస్తాను. మల్టిపుల్ అకౌంట్స్ ఉన్నాయి అంటే మీ పేరు మీద నాలుగు అకౌంట్లు ఉన్నాయనుకోండి, మీరు రెండు అకౌంట్లు చేసినా చాలు. ఎందుకంటే ఒకటే పేరు మీద నాలుగు అకౌంట్లు చేసినా దానివల్ల ఉపయోగం ఉండదు. అలా కాకుండా మీరు ఆల్రెడీ పేర్లు మార్చి చేశారా, నో ప్రాబ్లం. మీ అకౌంట్ని వేరే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ పేర్లు మార్చి చేశారా, దానివల్ల అయితే ఇబ్బంది లేదు. అలాగే చిన్నపిల్లలు అంటే మైనర్స్, పద్దెనిమిది ఏళ్ళ కన్నా చిన్న వాళ్ళు మీరు చేయకుండా కేవలం వైఫ్ అండ్ హస్బెండ్ మాత్రం చేశారా, నో ప్రాబ్లం. ఎందుకంటే ఒకవేళ ఫ్యూచర్లో మీకు లింక్స్ వచ్చిన తర్వాత కావాలి అనుకుంటే మీ పిల్లలు అప్పుడు కింద జాయిన్ చేసుకోవచ్చు. అప్పుడు మైనార్టీకి దానికి సంబంధం లేకపోతే, ఒకవేళ ఉంటే వాళ్ళు ఫౌండర్స్ కిందే ఉంటారు. ఎప్పుడైనా చెప్తున్నాను కానీ కొత్త దాంట్లోకి వచ్చినా రాకపోయినా ఫౌండర్ మెంబర్షిప్ పోవడమో ఆన్ ప్యాసులోంచి వాళ్ళని బయటికి తీసేయడం లాంటివి ఉండవు. ఓకేనా? ఎందుకంటే దాంట్లో మనం డబ్బులు పెట్టాము, దానికి తగ్గ ఎప్పుడైతే అమౌంట్లు అవన్నీ వస్తాయో అప్పుడు మనకి ఇస్తారు. అలాగే మళ్ళీ అది ఎప్పుడైనా ఫ్యూచర్లో మళ్ళీ రన్ అయితే దాని ద్వారా మళ్ళీ అప్పుడు రావచ్చు. ఓకేనా? కాబట్టి దీని గురించి మీరు ఎక్కువగా టెన్షన్ తీసుకొని కంగారు పడాల్సిన అవసరం అస్సలు లేదు. ఓకేనండి, మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు ఒక లీడర్కి మీరు చెయ్యకూడని కొన్ని పనులు ఉంటాయి. అంటే మీరే ఒక నార్మల్ పీపుల్ని ఒక లీడర్ కింద చేసి మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలామందిని చూశాను నేను, కొన్ని వందల మందిని అయితే చూశాను. కాబట్టి మీకు ఈ ఎక్స్పీరియన్స్ ద్వారా చెప్తున్నాను అనమాట. ఒకటి ఏంటంటే ఎప్పుడైనా సరే మినిమం నాలెడ్జ్ మీరు నేర్చుకోకుండా, ఇప్పుడైనా సరే గతంలో ఆన్పేస్లో మీరు తెలుసో తెలియకో జాయిన్ అయ్యారో లేదో ఏదో అమౌంట్ వస్తేనే ఆశతో జాయిన్ అయ్యారో ఓకే, కానీ ఇప్పుడు మాత్రం ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో ఖచ్చితంగా మీరు మినిమం నాలెడ్జ్ అనేది నేర్చుకోవాలి. అంటే మీరు రిజిస్ట్రేషన్ ప్రొసీజర్ ఎలా ఉండాలి, మినిమం ఏ రకంగా ఒకవేళ ఎవరికైనా మీరు రిఫర్ చేయాలంటే ఏ రకంగా జాయిన్ చేయాలని మినిమం నేర్చుకుంటే బెటర్. ఒకవేళ మీకు తెలియకపోతే నేను ఖచ్చితంగా వీడియోల ద్వారా చెప్తా. ఒకటికి నాలుగు సార్లు ఎప్పుడైనా సరే చూసి నేర్చుకోండి. ఎందుకంటే ఇక్కడ ఫ్రీగా మీకు సబ్జెక్ట్ చెప్తున్నాను కాబట్టి చూసి నేర్చుకోండి. కాబట్టి మీ ఐడి డీటెయిల్స్ మీ అప్లైనర్ అంటే మిమ్మల్ని జాయిన్ చేసిన ఎవరైతే వ్యక్తి ఉంటారో ఆయన చేతిలో పెట్టద్దు. ప్రజెంట్ చాలామంది అలాగా వాళ్ళ అప్లైనర్ చేతిలో వాడి వాళ్ళ ఐడీలు పెట్టి వాళ్ళ ఐడీలు పెట్టడం వల్ల ఏం జరిగిందంటే వాళ్ళు తెలివిగా పాస్వర్డ్లు వాళ్ళే క్రియేట్ చేస్తారు, దాంతోపాటు జీమెయిల్ ఐడీలు కూడా వాళ్ళే క్రియేట్ చేశారు కాబట్టి ఆ ఐడీల్ని మతలప్పులు చేసి వేరే వాళ్ళకి అమ్మేసుకున్నారు. కాబట్టి మెయిన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఐడీలు ఓపెన్ అవ్వట్లా. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ రకంగా చాలామంది చాలా ఇబ్బందులు అయితే పడ్డాం నేను నా కళ్ళారా చూశాను అనమాట. కాబట్టి అర్థం చేసుకోండి, మ్యాక్సిమం మీరే మెయింటైన్ చేయడానికి ప్రయత్నం చేయండి. మీకు తెలియకపోయినా రాకపోయినా నా వీడియోలు చూసి నేర్చుకోండి, లేదా ఇంకెవరైనా నాకన్నా మంచిగా చెప్తే వాళ్ళు అయినా చూసి నేర్చుకోవచ్చు, నో ప్రాబ్లం. అలాగే ఎవరికి కూడా పేమెంట్లు చేసేటప్పుడు ఒకవేళ ఫ్యూచర్లో ఏమైనా అమౌంట్లు కట్టే అవకాశం కానీ అమౌంట్లు తీసుకునే అవకాశాలు కానీ మీకు వచ్చినప్పుడు దగ్గరుండి చేయించుకోండి. అంతేకాని ఫోన్ చేసి చేస్తే వాళ్ళు మీ డబ్బుల్ని సైడ్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇవి కూడా చాలామందికి జరిగినాయి. చాలామంది ప్యాకేజీలకి వాళ్ళ అప్లైనర్కి డబ్బులు పంపితే ప్యాకేజీలకి అట్లా, అందుకే వాళ్ళ అకౌంట్స్లో వన్ నాట్ సెవెన్ డాలర్స్ ఇంకా కనిపిస్తున్నాయి. ఎవరికైతే మీ ఓఈఎస్లో వన్ నాట్ సెవెన్ డాలర్స్ కనిపిస్తున్నాయో వాళ్ళు ఎవరు కూడా ప్యాకేజీలు కట్టనట్టే లెక్క. ఓకేనా, అంటే మిమ్మల్ని జాయిన్ చేసిన వాళ్ళు మీ మీరు ఇచ్చిన అమౌంట్ ఏదైతే ఉందో ఆ పదమూడు వేలు పద్నాలుగు వేలు స్వాహా చేసేసారని అర్థం చేసుకోండి. ఇది కూడా గమనించాలి మీరు ఖచ్చితంగా. ఓకేనా, అలాగే మీ టీమ్ లీడర్సు మీ కాసి జాలి చూపులు చూసో లేకపోతే కొంచెం మెత్తగా మాట్లాడో, మాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి డబ్బులు ఇమ్మని చెప్తే ముందుగా ఆయన ఏం చేస్తున్నాడు అంటే ఆయన చేసే వర్క్ ఏంటి, నిజంగా ఆయన తీరంతా బాగానే ఉందా, నమ్మచ్చా అని ఫిక్స్ అయిన తర్వాతే వాళ్ళకి ఎప్పుడైనా మీరు సాయం చేయాలనుకుంటే చేయండి. ఎందుకంటే చాలామంది ఫౌండర్స్ వాళ్ళ అప్లైనర్స్కి చాలా డబ్బులు అప్పు చేసి మరి, అంటే వీళ్ళు సొంతంగా అప్పు చేసి వీళ్ళు ఇబ్బందులు ఉన్నా సరే ఏదో మమ్మల్ని జాయిన్ చేసాడు మా కోసం ఏదో చేస్తున్నాడని చెప్పి అప్పులు చేసి మరీ ఇస్తుంటే వీళ్ళు ఆ డబ్బుని ఏదో రకంగా ఖర్చు పెడుతున్నారు. బట్ ఏంటంటే తిరిగి ఇవ్వట్ల. ఇలా కూడా చాలామంది ఫౌండర్స్ ఇబ్బంది పడిన విషయాలు అయితే నా దగ్గరికి వచ్చాయి. ఇవి కూడా మీరు గమనించాలన్నమాట. ఓకేనా, అలాగే వాళ్ళ సొంత ఫంక్షన్లకు కానీ వాళ్ళ సొంత కార్యక్రమాలకు కానీ మీ జోబులో డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళకి డబ్బులు లేవా? లేదు. ఒకవేళ మీ జోబులో డబ్బులు పెట్టాలి, మీకు వాళ్ళ మీద గౌరవం ఉందనుకుంటే వాళ్ళ వల్ల మీరు ఎంతో కొంత సాయం పొందాలి. ఓకేనా, అంతేగాని రేపు పొద్దున్నే లక్షలు వచ్చేస్తాయి, ఎల్లుండి పొద్దున్నే కోట్లు వచ్చేస్తాయి, మన ఆన్పాసివ్ కంపెనీకి సంబంధించిన శాటిలైట్ ఆకాశంలో ఉంది, మనకు ఆన్పాసివ్కి సంబంధించిన ఒక దేశం సపరేట్ ఉంది, ఆన్పాసివ్కి సంబంధించిన ఒక గ్రహమే వేరేగా ఉందని చెప్పి ఇలాగ సోది సోళ్ళు మాటలు చెప్పే వాళ్ళ మాటలు నమ్మారా? మొత్తానికి మీరు మటాషే మాట. ఓకేనా, గతంలో జరిగినాయి ఇప్పుడైనా సరే అర్థం చేసుకొని ప్రాక్టికల్గా ఒక లీడర్ని ఎంచుకునేటప్పుడు మీరు గమనించాల్సిన విషయాలన్నీ కూడా ఇవి. ఓకేనా, అసలు లీడర్షిప్ క్వాలిటీస్ అంటే ఏంటి అనేది కూడా మీకు ఇప్పుడు చెప్తా. లే ఒక లీడర్గా ఉన్న వ్యక్తి చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటి, అలాగే ఒక లీడర్ అనే వ్యక్తి ఎలా ఉండాలి అనేది మీకు ఇప్పుడు క్లారిటీగా చెప్తా. ఎప్పుడూ కూడా ఒక లీడర్ అనేవాడు గర్వానికి పోకూడదు. ఎందుకంటే అతని కింద ఒక టీంని జాయిన్ చేసినప్పుడు పది మందిని జాయిన్ చేసిన వాడితేనా ఒకరిని జాయిన్ చేసిన వాడితేనా ఒకేలాగా మాట్లాడాలి. పది మంది జాయిన్ చేసిన వాడితో మెత్తగా మాట్లాడి ఒకరిని జాయిన్ చేసిన వాడితో పొగరుగా మాట్లాడితే అతను సరైన లీడర్ కాదు. లోపల అహం ఉంది, కేవలం డబ్బు కోసమో లేదంటే ఒక పెత్తనం కోసం మాత్రమే మిమ్మల్ని జాయిన్ చేసాడు అనుకోవాలి తప్ప లీడర్షిప్ క్వాలిటీ అది కాదు. ఓకేనా, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. దాంతోపాటు ఎప్పుడు కూడా ఒక లీడర్ అనే వ్యక్తి వాళ్ళకి వాళ్ళే చివరిలో మేము సార్లము మేము లీడర్లమని ట్యాగ్ తగిలించుకోకూడదు. ఇప్పుడు నేనున్నాను సింపుల్గా జీకే లుక్స్, కొంతమంది ఉంటారు వాళ్ళ ఛానల్లో సార్లు లీడర్స్ అని చెప్పి పెట్టేసుకుంటున్నారు. వాళ్ళ ఛానల్లో వాళ్ళ వాళ్ళ పేర్లే సార్లు మేడంలు అని పెట్టుకోవడం ఏంటంటే నాకు అర్థం కాదు. ఇప్పుడు మనం మనం కదా వేరే వాళ్ళకి గౌరవం ఇవ్వాలి, వాళ్ళకి వాళ్ళే మేము సార్లము మేము లీడర్స్ అని పెట్టుకోకూడదు. అది వేరే ఎదుటి వ్యక్తి ఇవ్వాలి. వాళ్ళ యొక్క కెపాసిటీని చూసి వారి యొక్క జెన్యునిటీని చూసి వాళ్ళు వీళ్ళకి లీడర్షిప్గా క్వాలిటీస్ ఉన్నాయని చెప్పి వాళ్ళు గౌరవం ఇచ్చి వాళ్ళు సార్ అని కానీ లీడర్ అని కానీ పిలాలి. వీళ్ళకి వీళ్ళే సార్లు లీడర్లు అని పిలిపించుకోవడం. ప్రతి చోట కూడా ప్రతి జూమ్ మీటింగ్లో గతంలో మీరు చూసే ఉంటారు, ఒకరిని ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు పది మంది పొగిడేవాళ్ళు. అంటే ఒక గంట జూమ్ మీటింగ్ పెడితే దాంట్లో అరగంట వీళ్ళు పొగడ్తలకే సరిపోయేది. సబ్జెక్ట్ చూస్తే టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్. ఇలాంటి మాత్రం మనం బాగా ప్రోత్సహిస్తాం. ఇలాంటి ప్రోత్సహించద్దండి, ఎందుకంటే దీన్ని చూసే వాళ్ళు అతిగా అతిగా చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. అన్నిటికన్నా ముఖ్యమైనది ఇప్పుడు ప్రజెంటు ట్రెండింగ్లోకి మీకు రానున్నది ఏంటంటే, గంతలో ఉన్న ఎలకలన్నీ పొగ పెడితే బయటకు వస్తాయి అన్నట్టు ఇప్పుడు ఎప్పుడైతే మన కంపెనీ నుంచి రెఫరల్ లింకులు స్టార్ట్ అవుతాయో, ఓకేనా, అంటే వేరే వాళ్ళని జాయిన్ చేసుకోవడానికి మనకి లింక్స్ అనేవి వస్తాయో అప్పుడు పడుకున్న లీడర్లు అందరూ కూడా బయటకు వస్తారు, అఘాతంలోకి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా బయటకు వస్తారు. ఓకేనా, వాళ్ళందరూ బయటకు వస్తారు, మళ్ళీ టీములు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ అటువంటి వాళ్ళ కింద మీరు జాయిన్ అవ్వద్దు. ఎందుకంటే గతంలో మీకు ఇబ్బందులు ఉన్నప్పుడు, మీరు ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వాళ్ళు మీకు సహాయం చేయలేదు, వాళ్ళు మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అలాంటి వ్యక్తుల కోసం మళ్ళీ మీరు వాళ్ళ కింద జాయిన్ అయితే మళ్ళీ మొదటికే మోసం వస్తుంది. అలాంటి దగ్గరికి అలాంటి వ్యక్తుల దగ్గర అయితే మళ్ళీ మీరు జాయిన్ అవ్వద్దు. ఓకేనా, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే ఎవరైతే లీడర్స్ కింద అనుకుంటున్నారో వాళ్ళ కింద జాయిన్ అయిన డైరెక్ట్ మెంబర్స్ని వాళ్ళు సపరేట్గా ఒక గ్రూపు తయారు చేసి మిగతా వాళ్ళకి సబ్జెక్ట్ ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళకి మాత్రం ఏ ప్రాబ్లం ఉన్నా సరే చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళదే. అంతేగాని వేరే వాళ్ళ మీద తోసేయడము, మాకు తెలియదని చెప్పి తప్పించుకోవడం చేయకూడదు. అలాంటప్పుడు ఎవరు జాయిన్ చేయమన్నారు వీళ్ళని? గతంలో కూడా ఇవన్నీ చూసాం మనం. వాళ్ళకి చేతకానప్పుడు తెలియనప్పుడు ఎవరు జాయిన్ చేయమన్నారు? ఇప్పుడు నాకు కొంతమంది ఫోన్లు చేస్తున్నారు, అసలు నేను ఎవరో కూడా తెలీదు, కనీసం నా యూట్యూబ్ ఛానల్ కూడా తెలియదంట. ఎవరో పలానా ఒక లీడరు నా నెంబర్ ఇచ్చేసి ఫోన్ చేయమనగానే చేస్తున్నారు. తలా తోక లేని వాళ్ళు కూడా నాకు ఫోన్ చేస్తున్నారు. బట్ నేను ఎందుకంటే ఒకటి రెండు సార్లు ఓకేనండి, ఒకటి రెండు సార్లు ఏంటంటే సర్లే ఏదో ఇబ్బంది పడ్డారని చెప్పి చెప్తాం. పదే పదే చెప్పారనుకోండి నాకు అవసరం లేదుగా, అంటే అతను నా ఫాలోవర్ కాదు, పోనీ నా వాట్సాప్ గ్రూపుల్లో కూడా లేడు, అలాగే నేను ఎవరో కూడా తెలియదు, అయినా సరే నాకు నా నెంబర్ ఇచ్చి మరి ఇచ్చేస్తున్నారంటే చూడండి, అంటే వాళ్ళకి చేత కాని కారణాల చేత, అంటే మినిమం ఒక లీడర్ అనే వ్యక్తికి సబ్జెక్ట్ చెప్పడమే చేత కానప్పుడు ఎందుకు జాయిన్ చేయాలి వేరే వాళ్ళని, ఎందుకు ఇబ్బంది పెట్టాలి వేరే వాళ్ళని? ఓకేనా? కాబట్టి నేను నా వరకు నేను చేయాల్సిందంతా నేను చేసుకుంటానండి, అది నాది, నా ఓను. నా కింద వాళ్ళు ఎప్పుడు కూడా వేరే వాళ్ళకి ఫోన్ చేసే స్టేజ్లోకి నేను తీసుకెళ్ళను. అలాగే మీ కింద ఎవరైనా జాయిన్ అయినా సరే మీరు కూడా మ్యాక్సిమం ఎప్పుడైనా సరే మీరే అప్డేట్లో ఉండాలి. అప్డేట్లో ఉండి ఎప్పటికప్పుడు సరైన ఇన్ఫర్మేషన్ మాత్రమే మీ గ్రూప్ మెంబర్స్కి షేర్ చేయాలి. ఒక మంచి కమ్యూనిటీని మీరు బిల్డ్ చేసుకోవాలి. ఒక సరైన లీడర్ యొక్క లక్షణాల్లో ఇది కూడా చాలా చాలా ముఖ్యమైనది. ఓకేనా? అలాగే మనం స్టార్టింగ్లో చెప్పుకున్నట్టు ఎప్పుడు కూడా లీడర్ అనే హోదా రాగానే తప్పుగా మాట్లాడకూడదు. అంటే సరైన కారణం లేకుండా తప్పుగా మాట్లాడు. కొంతమంది ఉంటారు కావాలని రెచ్చగొట్టే వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర కాకుండా నార్మల్ పీపుల్ దగ్గర ఎప్పుడు కూడా తప్పుగా మాట్లాడకూడదు. కొంతమంది ఏదో మనకు డబ్బులు ఇచ్చి చేయించుకున్నట్టు ఎవరి కిందో జాయిన్ అవుతారు, ఆడి కింద జాయిన్ అయినప్పుడు వాడిని అడగలేరు. వాడిని అడగకుండా మన నెంబర్ ఉందిగా సర్లే ఎత్తుతున్నాం కదండి సరదాగా ఫోన్ చేస్తారు. చేసి తిన్నారా సార్, పడుకున్నారా సార్ అని ఈ టైం వేస్ట్ టాపిక్ ఓ పావు గంట, దాని తర్వాత ఏదో ప్రాబ్లం వచ్చిందని చెప్తారు. ఆల్రెడీ నేను దాని గురించి వీడియో చేసే ఉంటా, బట్ వాళ్ళు చూడరు. ఓకేనా? ఇలాంటి టైంపాస్ వాళ్ళ గురించి కాదు నేను నెంబర్ ఇచ్చింది. ఫ్యూచర్లో లింక్స్ వచ్చిన తర్వాత ఎవరు డైరెక్ట్గా వాళ్ళే చెప్పుకోవాలి. నా నా నుంచి ఇన్ఫర్మేషన్ మీకు కావాలంటే కేవలం యూట్యూబ్ ద్వారానే. నా కింద జాయిన్ అవ్వకుండా నాకు పర్సనల్గా ఫోన్ చేసి అడిగితే ఇంతమందికి నేను సబ్జెక్ట్ చెప్పలేను కదా, మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మీ మీ లీడర్లే మీకు సబ్జెక్ట్ చెప్పట్లా, బట్ నేను మీకు యూట్యూబ్ ద్వారా గైడ్లైన్స్ ఇస్తున్నాను. యూట్యూబ్ కామెంట్ పెడుతుంటే మీకు రిప్లై ఇస్తున్నాను. ఈ మాత్రం మీకు సపోర్ట్ చేస్తున్నందుకు ఆనందపడాలి మీరు. ఓకేనా? ఎందుకంటే మిగతా యూట్యూబర్లతో పోల్చినప్పుడు చాలామంది లీడర్లు ప్లస్ యూట్యూబర్లు అయిన వాళ్ళు కామెంట్స్కి రిప్లై ఇవ్వరు. మీరు వెళ్ళి చెక్ చేసుకోండి, నెంబర్ వన్. రెండోది, కొంతమంది అసలు కామెంట్స్ ఆప్షనే ఆన్ చేసుకోరు. మూడోది ఏంటంటే ఎప్పుడైనా వాళ్ళు లైవ్లోకి వచ్చినప్పుడు కేవలం వాళ్ళకి నచ్చిన వాళ్ళని ఒకళ్ళిద్దరిని తెచ్చుకొని వాళ్ళతో భజన చేసుకుంటారు తప్ప కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వరు. ఇలాంటి ఏమీ కూడా నేను చేయలే. ఓకేనా? కాబట్టి నేను ఎప్పుడూ కూడా ప్రాక్టికల్గా అందరితో కలిసే ఉన్నాను, ఫ్యూచర్లో కూడా కలిసే ఉంటాను. కష్టమో నష్టమో మనందరం ఈ కమ్యూనిటీలో ఉన్నాం కాబట్టి అందరం కలిసి జర్నీ చేద్దాం. ఓకేనా? అలాగని చెప్పి అందరూ ఫోన్లు చేయమని నేను చెప్పను, చేయొద్దని చాలాసార్లు చెప్తాను. ఎందుకంటే నాకున్నాయి నాకున్నాయి నాకు చాలా ఉన్నాయి, ఇది ఒకటే కాదు కదా. నా వర్క్స్ కానివ్వండి, అలాగే నేను ఫ్రీగా చేసిన కాన్సెప్ట్లు కానివ్వండి, వాటికి సంబంధించి నాకు జాయిన్ అయిన వాళ్ళు నాకు ఫోన్ చేస్తారు. అందరికీ నేను సర్వీస్ చేయాలంటే చేయలేను, ముందు నా కింద జాయిన్ అయిన వాళ్ళకి నేను సర్వీస్ చేయాలి. అది లీడర్ యొక్క మెయిన్ క్వాలిటీ. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పిన వీడియోలో అన్నీ కూడా చాలా చాలా మ్యాండేటరీ, ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని ముందుకు వెళ్తే ఫ్యూచర్లో మీరు సక్సెస్ అవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ సక్సెస్ అవ్వకపోయినా సరే ఫెయిల్ అవ్వకుండా ఉండడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఓకేనా? నేను చెప్పిందంతా కరెక్ట్ అనిపిస్తే కింద ఎస్ అని చెప్పి కామెంట్ చేయండి. ఒకవేళ తప్పు అనిపిస్తే నో అని పెట్టండి. ఎందుకంటే నేను చెప్పినవన్నీ కూడా నా నా గురించి చెప్పలేదు. మినిమం లీడర్ క్వాలిటీస్ ఎలా ఉండాలి, లీడర్స్కి మీరు ఇచ్చే గౌరవం ఎలా ఉండాలనే దాని గురించి చెప్తున్నా. ఇవన్నీ కూడా చాలా చూసాం, చాలా చేసాం. చాలామంది లీడర్స్ వాళ్ళ కింద టీం వాళ్ళ ఐడీలు వీళ్ళ చేతిలో పెట్టుకొని వాళ్ళని చాలా మోసం చేశారండి. ఇప్పుడు బయటకు వస్తున్నాయి. చాలామంది ఆన్ పేస్ని అతిగా హైప్ చేసి ముప్పై వేలకి వేరే వాళ్ళ దగ్గర ఐడీ తీసుకొని ఇంకొకరికి మధ్యలో బ్రోకర్గా ఉండి లక్ష లక్షన్నరకు అమ్ముకొని ఈ రకంగా ఆన్ పేసు పేరు చెప్పుకుని కొన్ని లక్షల రూపాయలు సంపాదించారు. వాళ్ళు ఇప్పుడు ఏం మాట్లాడలేని పొజిషన్ అనమాట. ఎందుకంటే ఆన్ పేసు నుంచి కాదుగా మనకి నెక్స్ట్ జనరేట్ అయ్యేది అమౌంట్ అనేది కొత్త కంపెనీ నుంచి. కాబట్టి వీళ్ళు కొన్ని కథలు అల్లుతారన్నమాట. అంటే సర్వేలో పాల్గొనకపోతే మీ ఫౌండర్ మెంబర్షిప్ పోతుంది, సర్వేలో పాల్గొనకపోతే మీకు రూపాయి కూడా రాదు, ఇవన్నీ కూడా చెప్తారు. కానీ కొత్త కంపెనీ అనేది మొత్తం కొత్తే. మనం జాయిన్ చేసుకునే టీం కానీ, మనకు వచ్చే కమిషన్ స్ట్రక్చర్ కానీ, మనకు వచ్చే ప్రొడక్ట్స్ కానీ అన్నీ కొత్తే. ఇవన్నీ కూడా మీకు త్వరలో తెలుస్తాయి. అప్పుడు నేను చెప్పినవన్నీ కరెక్ట్ అని మీకు అప్పుడు అర్థమవుతుంది. ఓకేనా?
వీడియో కొంచెం లెంత్ అయినా సరే మీకు మంచి సబ్జెక్ట్ ఇచ్చాను నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి, ఇంతసేపు చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. ఫ్యూచర్లో నా నుంచి సపోర్ట్ యూట్యూబ్ ద్వారా మాత్రమే ఖచ్చితంగా మీకు ఉంటుంది. లేదు నా నుంచి డైరెక్ట్గా మీకు సపోర్ట్ కావాలంటే నా కింద జాయిన్ అయిన వాళ్ళకి మాత్రమే నేను ఇవ్వగలను, అందరికీ ఇవ్వలేను కదా, అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. వీడియోలు ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. అలాగే ఫ్రీగా ఎటువంటి పెట్టుబడి పెట్టకుండా అమౌంట్ ఎర్న్ చేయాలనుకున్న వాళ్ళు కింద నేను వాట్సాప్ గ్రూప్ ఇచ్చాను, అందులో జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్లో గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. Thank you, thank you all.